దేశ మొట్టమొదటి మహాత్ముడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఆయన గారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఆధునిక భారతానికి పునాదులేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. స్త్రీ విద్య కోసం, సమాన హక్కుల కోసం, కుల వివక్షతకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్న సమస్త సమస్తమైన అంశాలకి, ఏవైతే మూఢనమ్మకాల పట్ల, వివిధ రకాలైన వివక్షతల పట్ల పోరాటానికి స్ఫూర్తి పలికిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నా గురువుగా గురువుగా భావించి ఆయన ఉద్యమ స్ఫూర్తితోనే ఈ దేశాన్ని ముందుకు నడిపించాలనే సంకల్పించి ఆయన భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో మన మహాత్ముడైన మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలతోని ఈ ప్రభుత్వాలు పనిచేసినప్పుడు మాత్రమే ఈ దేశంలో ఉన్న అన్ని రకాల వివక్షతల నుంచి ప్రజలకి విముక్తి కల్పించబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహిళా సాధికారత మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క వారసత్వం ద్వారానే అది సాధ్యమవుతుందని, ఆయన స్ఫూర్తిని పాలకులు నింపుకున్నప్పుడు మాత్రమే నిజమైన సాధికారత సాధించడానికి ఈ దేశంలో మనకు అవకాశం ఉన్నది. కాబట్టి ఈ దేశ పౌరులందరూ కూడా మన మహనీయుడైన మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, కంకణబద్దులై ముందుకెళ్లాలని కోరుకుంటూ జై భీమ్, జై మహాత్మా జ్యోతిబా పూలే.